గురుగారు, డిసెంబర్ 31వ తారీఖున మనకి వైకుంఠ ఏకాదశి ఉంది. ఈ సంవత్సరంలో ఓవరాల్గా మనకు 2 సార్లు వైకుంఠ ఏకాదశి వచ్చింది. 2 సార్లు రావడానికి ప్రధాన కారణం ఏంటి? ఎప్పుడు కూడా వైకుంఠ ఏకాదశి అంటే వైకుంఠ ద్వారం ద్వారా దర్శనం చేసుకోవడానికి జనాలు విపరీతంగా ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారు. సో మంచిదని చెప్పి. సో అదేవిధంగా మరి నెక్స్ట్ మళ్ళీ తదుపరి మనకి వైకుంఠ ఏకాదశి ఎప్పుడుంది గురుగారు? చాలామంది ఆ రోజు వైకుంఠ ద్వార దర్శనం చేసుకోలేని వాళ్ళు ఉంటారు. సింపుల్గా ఇంట్లోనే పూజా విధానం ఎలా ఉండాలి, ఏ టైంలో మరి ఈ ప్రక్రియ చేసుకుంటే బాగుంటుంది అంటారు?
శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృదయానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. ఇదంతా శ్రీ మహావిష్ణువు మాయ, లీలామానుష విగ్రహుడు ఆయన. వైకుంఠ ఏకాదశి ప్రతిరోజు ఆయనకు వైకుంఠ ఏకాదశి. నెలలో 2 ఏకాదశులు వస్తాయి, శుక్ల ఏకాదశి, కృష్ణ ఏకాదశి అని, కృష్ణపక్షంలో శుక్లపక్షంలో. అలాంటిది ఈ సంవత్సరము 2 సార్లు మనకి ఏకాదశి అనేటటువంటిది వచ్చింది. లాస్ట్ ఇయర్ కూడా జనవరి నెలలో ఒకసారి, మళ్ళీ డిసెంబర్ నెలలో ఒకసారి. లాస్ట్ ఇయర్ డిసెంబర్ అయితే నెక్స్ట్ ఇయర్ జనవరి లాగా. ఈ తగుళ్ళు మిగుళ్ళు ఉండడం వల్ల ఇలా వస్తుంది. మనం అయిపోయిన వైకుంఠ ఏకాదశులకి మర్చిపోయి ఇప్పుడు కన్ఫ్యూజ్ అవ్వకుండా కొత్తది ఏకాదశులు ఇప్పుడు ఏమున్నాయో అది ఒకటి చెప్పుకుంటే సరిపోద్ది. అది 2025వ సంవత్సరంలో డిసెంబర్ 31వ తేదీన మనకి బుధవారం నాడు వచ్చింది. మోస్ట్ డేంజర్ డేట్ వచ్చింది 31. అంటే 3 + 1 4 రాహు. అంటే ఆ రోజు రాహు అంటే మందు, మందు ప్రవహించే రోజు ఆ రోజు 31వ తేదీ. మరి ఆ రోజుకి అధిపతి కూడా ఆయనే, రాహువే వచ్చాడు.
ఫస్ట్ అంటే మందు చిందు
అన్ని మందు చిందు, మటన్ చిందు ఏం తినకూడదు ఈ సంవత్సరం. భక్తులందరికీ ఫస్తే. అందువలన ఎవరైతే ఈ యొక్క శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహంతో కరుణతో సంపదలు కావాలనుకుంటున్నారో, వాళ్ళ పిల్ల పాపల యొక్క క్షేమం కోరుకుంటున్నారో, చదువులు కావాలనుకుంటున్నారో, ఇవన్నీ కూడా రావాలి అంటే ఆ రోజు మందు మొక్క ముట్టుకోకూడదు స్ట్రిక్ట్గా. ఇక వైకుంఠ ఏకాదశులు ఈ తగుళ్ళు మిగుళ్ళు ఎందుకు వస్తున్నాయంటే, కలి పురుషుడైనటువంటి దుర్యోధనుడు ఆయన ఆల్రెడీ మనకి శ్రీకృష్ణ పరమాత్మ రాయబారం చెప్పాడు, వినలేదు. 5 ఊర్లన్నా ఇమ్మంటే ఇవ్వలేదు. యుద్ధం డిక్లేర్ అయిపోయింది, కురుక్షేత్ర మహాయుద్ధం. అప్పుడు దుర్యోధనుడు పాండవుల దగ్గరికి వస్తాడు, ప్రేమతో కాదు. సహదేవుడు దివ్యజ్ఞాన సంపన్నుడు, దివ్య దైవజ్ఞుడు అంటారు, జ్యోతిష్ మహాపండితుడు ఆయన. అందుకని ముహూర్తం పెట్టించుకోవడానికి వస్తాడు. అప్పుడు ఆయన ఏం చెప్తాడు, అమావాస్య రోజున బలిమ్మన్నాడు. బలి అంటే ఈ మేకల్ని దున్నపోతులను అలాంటిది కాదు, అది గుమ్మడికాయ బలి. బలిమ్మని చెబితే ఆ బలికి ఆ డేట్ ఎంత పని చేసావు నాయన, ఇచ్చేసావా చెప్పేసావా అని కృష్ణుడు హడిలిపోతాడు. హడిలిపోయి దీన్ని నేను ఏదో ఒకటి చేయాలా, ఉపాయంతో ఏదో ఒకటి చేయాలా అని ఆలోచించి శ్రీకృష్ణ పరమాత్మ అమావాస్య రోజున చేయమన్నాడు కదా వాళ్ళని సహదేవుడు. అమావాస్య కంటే ఒక రోజు ముందే చతుర్దశి రోజున ముందే కూర్చొని, కృష్ణపక్ష చతుర్దశి రోజున కూర్చొని యుద్ధం స్టార్ట్ అయ్యే ముందు వాళ్ళ పితృదేవతలకి పిండాలు పెడుతున్నాడు కృష్ణుడు. ఇదేమిటి కృష్ణుడు ఈరోజు పెట్టేస్తున్నాడు ఏంటి చతుర్దశి రోజున అని ఆ ఊర్లో ఉన్న బ్రాహ్మణులంతా ఆశ్చర్యపోతారు. కొంపతీసి ఈరోజు అమావాస్య, సాక్షాత్తు ధర్మమే కృష్ణుడు, అలాంటిది ఈయన పెడుతున్నాడంటే సంథింగ్ లెక్కల్లో తేడా వచ్చింది ఈ పంచాంగంలో, అందరూ సరిగ్గా లెక్కేలేదు, ఈరోజే పౌర్ణమి, ఈరోజే మనకి అమావాస్య అని చెప్పేసి ఆ ఊర్లో ఉన్న బ్రాహ్మణులంతా కూడా మనం కూడా మన పితృదేవతలు పెడేద్దాం రా, ఈరోజే పెట్టేద్దాం అనుకొని అందరూ రెడీ అయిపోతారు. ఇది చూసి పైన ఉన్నటువంటి సూర్యచంద్రులు ఇద్దరు హడిలిపోతారు. ఇదేమిట్రా బాబు, ధర్మానికి వ్యతిరేకంగా, రూల్స్కి వ్యతిరేకంగా చేసేస్తున్నారు ఈ పంతులంతా అని గబగబా భూమి మీదకి వచ్చేస్తారు. కృష్ణుడి దగ్గరికి వస్తారు. కృష్ణ, ఇది అధర్మం, చతుర్దశి రోజునే పితృదేవతలు పెట్టించేస్తున్నారు వీళ్ళంతా, నువ్వు చేయడం వల్లే ఇదంతా వచ్చింది అని అంటే, అసలు ఈరోజు కాదు కదా రేపు కదా అంటాడు. అప్పుడు కృష్ణం వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. కృష్ణుడు జగద్గురువు, ఆయన తప్పెందుకు చేస్తాడు? అప్పుడు బోధిస్తాడు స్కేల్ పట్టుకుని, what is the definition of అమావాస్య, అమావాస్యకి నిర్వచనం చెప్పండి అంటాడు సూర్యుడిని చంద్రుడిని. మేమిద్దరం కలిసి ఎదురెదురుగా ఉంటే అమావాస్య సార్ అంటారు. ఇప్పుడు మీరిద్దరు ఎక్కడున్నారు అంటే నా దగ్గరే ఎదురెదురుగా ఉన్నారు కాబట్టి ఈరోజే అమావాస్య అంటే సూర్యచంద్రులనే కిందకి దింపేశాడు అవసరం అనుకుంటే. తదేవ లగ్నం తదేవ తారాబలం చంద్రబలం తదేవా. గురువు ఎప్పుడైతే తనకి శిష్యుడి మీద మనసు కలిగి నాయన నీకు మంత్రోపదేశం చేస్తాను రా అని అన్నాడు అనుకో, వెళ్ళిపోవాలి శిష్యుడు. అంతేకాని గురుగారండి ఈరోజు దుర్ముహూర్తం అండి, ఈరోజు అష్టమండి, ఈరోజు అమావాస్య అండి అని వెళ్ళరు మనం అందరం.
కృప పోయినట్టే. ఎప్పుడైతే గురువు ఆయన పిలిస్తే లగ్నం శుభం లగ్నంలోకి వెళ్ళిపోద్ది, మంచిదైపోద్ది లగ్నం. తారాబలం విపత్తారా గిపత్తారా ఇవన్నీ నో, పరమమిత్రతార అయిపోతుంది. అలాగే తారాబలం, చంద్రబలం, చంద్రుడు కూడా మంచి స్థానంలోకి వచ్చేస్తాడు. అందువల్లనే గురువు పెళ్లి చేస్తానన్నప్పుడు సమంత మరి వాసుదేవ్ జగ్గి పిలవగానే శుక్ర మూఢం ఉన్నా సరే వెళ్ళిపోయి డిసెంబర్ నెలలో 1వ తేదీని చేసేసుకుంది. మనకు 31వ తేదీన అందరికీ కూడా ఈ యొక్క రాహువు మనకి ఈ విషమ పరీక్ష పెట్టాడు. అంటే దీనివల్ల మనకి వీళ్ళందరూ భక్తితో మందు మానేసి మొక్క మానేసి ఉంటారా వైకుంఠ ఏకాదశి రోజున, లేకపోతే డిసెంబర్ 31 జరుపుకుంటారా అన్నది చూడాలి. అలా కృష్ణ పరమాత్మ ఒక్కరోజు ముందుకు జరిపేశాడు కదా ద్వాపరయుగంలో ఒక్కరోజు. అది కాలక్రమేణా ఈ తగులు మిగులుకు కారణమైంది. అందువల్లనే జనవరి నెలలోనూ ఒకసారి, ఆ ముందు డిసెంబర్ నెల ఒక నెల తేడా అలా రావడం ఇవన్నీ జరుగుతున్నాయి అన్నమాట. ఈ తగులు మిగులంతటికీ కారణం శ్రీకృష్ణుడు. కాబట్టి ఆయనే మరి వైకుంఠ ఏకాదశి రోజున ఒక్కొక్కసారి ముందు ఒకసారి వెనక పెట్టడం జరుగుతుంది. ఇది ఎప్పుడు పెట్టామన్నది కాదు, శ్రీ మహావిష్ణు శ్రీకృష్ణ పరమాత్మ చెప్పింది వినాలి మనం. ఏంటంటే మనము వైకుంఠ ఏకాదశిని పొలోమని వెళ్ళిపోయి ఉత్తరం తలుపును తీసేసుకొని వెళ్ళిపోయి దర్శనం చేసేసినంత మాత్రాన అందరికి మోక్షం వస్తుంది అనుకోవడం తప్పు. అది సింబాలిక్ రిప్రజెంటేషన్గా చెప్పారు మనకి. ఏమిటంటే నాయన మనం ఉత్తర ద్వారంగా తెరుస్తాము, ఉత్తరముఖంగా విష్ణువును చూడండి అని అంతే అర్థం. దాని అర్థం ఏమిటి? మన శరీరంలో ఉత్తర భాగము దక్షిణ భాగం అని రెండు ఉంటాయి. ఉత్తర భాగము అనేటటువంటిది మనకి ఏమి, ఇది తూర్పు ఉత్తరము. తూర్పు మనం ఇలా నుంచుంటే మనకు ఎడమ చేత్తో ఉన్నది ఉత్తరం అవుతుంది. అలాగే వామాచారము దక్షిణాచారం అంటాం. వామాచారం అంటే ఇది దక్షిణాచారం అంటే కుడి చేత్తో చేసేది. ఈ మనలో ఉన్నటువంటి ఫెమినైన్ ఎనర్జీ వామాచారం, దక్షిణాచారం అంటే లెఫ్ట్ సైడ్ ఎనర్జీని దాన్ని ఉత్తర ద్వారం అంటాం. మీలో ఉన్న స్త్రీ శక్తిని లేపండి అని చెప్పడం దీంట్లో అర్థం. అంటే అప్పుడు క్రియాశక్తిని లేపండి, అమ్మవారిని పూజించండి, మీరే ఆ మహాలక్ష్మి లేపడం వల్ల మనకి ఎనర్జీ వస్తుంది, మోక్షం వస్తుంది, చక్ర విచ్ఛేదనం జరుగుతుందని అర్థం. అంతేగాని పొలోమని మనం ఉత్తర ద్వారంలో వెళ్ళిపోవడం కాదు.
ఓకే. ఇక గురుగారు, చాలామంది ఆ రోజు వైకుంఠ ద్వారా దర్శనం చేసుకోలేరు. ఇంట్లోనే సింపుల్గా పూజ విధానం ఎలా ఉండాలి, ఏ టైం చేసుకుంటే బాగుంటుంది, ఆ గడియలు ఏదైనా ఉంటే చెప్పండి.
బ్రహ్మాండమైనటువంటి ప్రశ్న. ఆ రోజు తిరుపతిలో శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి 2 గంటల నుంచే, తెల్లవారుజామున 2 గంటల నుంచే తలుపులు తెరిచేస్తారు. ఆ టైం ఫాలో అవ్వచ్చు వీళ్ళు. బ్రహ్మ ముహూర్తంలో తెరిచేస్తారని అర్థం.
ఒకసారి 1:30 తెరిచేస్తారు, ఒకసారి 2 గంటలకు తెరిచేస్తారు రాత్రంతా కూడా. కాబట్టి మనము బ్రహ్మ ముహూర్తంలో నారాయణుడి యొక్క ఉత్తర ద్వారం తెరుస్తుంది. కాబట్టి మనందరం కూడా తెల్లవారుజామున 2 గంటలకి నిద్ర లేవాలి. 2 గంటలకి నిద్ర లేచి అక్కడి నుంచి స్నానాలు సంధ్యాలు చేసుకునేటటువంటి వాళ్ళు చేసుకుంటారు. లేనటువంటి వాళ్ళు కాళ్ళు చేతులు ముఖం కడుక్కొని ఆ యొక్క స్వామివారికి మనము 2 నుంచి 2:30 వరకు, అంటే బ్రహ్మ ముహూర్తం కంటే ముందు 2 నుంచే స్టార్ట్ అయిపోద్ది బ్రహ్మ ముహూర్తం. అప్పుడు ఈ ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ అనేటటువంటి మహామంత్రాన్ని కానీ, ఓం నమో భగవతే వాసుదేవాయ అన్న మంత్రాన్ని కానీ జపించుకుంటూ ఉండాలి. అదేవిధంగా వీళ్ళు కనుక స్నానం చేసే ఓపిక ఉంటే కనుక స్నానం చేసేసి ప్రొద్దున్నే ఆ రోజు శ్రీ మహావిష్ణువుకి పూజ చేసుకునే ఓపిక ఉన్న వాళ్ళు ఓపిక చేసుకోవచ్చు. ఈ రకంగా ఈ మంత్రజపం చేసి స్వామివారిని మనము ఆ రోజు విష్ణు సహస్రం చదువుకోవచ్చు, విష్ణు అష్టోత్తరం చదువుకోవచ్చు. ఈ 6 గంటల లోపల వీళ్ళు సూర్యోదయం లోపల వీళ్ళు ఇంచుమించుగా పూర్తి చేసుకున్నట్లయితే ఆ వైకుంఠ ఏకాదశి పరిపూర్ణమైనటువంటి ఫలితం వస్తుంది. అయితే ఆ రోజు కొన్ని నియమాలు పాటించాలి. ఆ నియమాలు అంటే భోజనం చేయకూడదు, నిర్జల ఉపవాసం ప్రొద్దు నుంచి సాయంత్రం దాకా. పేషెంట్స్ అలాంటి వాళ్ళు టిఫిన్ తినొచ్చు, రైస్ మాత్రం పేషెంట్స్ కూడా అయినా సరే తినకూడదు. వాళ్ళు పురుగులు ఉంటాయి. మారన్ అనే రాక్షసుడు ఆ రోజు పురుగుల రూపంలో ఆ ఏకాదశి రోజున ఉంటాడు. ఏ రోజున కూడా ఏ ఏకాదశి కూడా ఏ మానవుడు కూడా భోజనం చేయకూడదు. నిర్జల ఉపవాసం కంపల్సరీ ఈ వైకుంఠ ఏకాదశి రోజున చూస్ చేసి షోడశోపచారాలు అష్టోత్తర నామాలతో పచ్చకర్పూరం హారతితో స్వామికి తులసిమాలను సమర్పించి కొబ్బరి బొండాలని వాటిని సమర్పించి అరటిపళ్ళను సమర్పించి స్వామివారికి బ్రహ్మాండంగా ఇవ్వాలి. అంతేగాని డిసెంబర్ 31 కదా అని తాగుదామని ఫ్రెండ్స్ పిలిచారని వెళితే కనుక వీళ్ళందరికీ అసలే ఉద్యోగాలు పోయి ఏడుస్తున్నారు జనం. ఇంకో సంవత్సరం దాకా ఉద్యోగాలు రావు. మళ్ళీ నెక్స్ట్ వైకుంఠ ఏకాదశి దాకా క్షమాపణ అడిగేదాకా పుణ్యవచనం చేసుకోవాలా. 1,00,000 రూపాయలు ఖర్చు అవుద్ది. పుణ్యవచనం ఒకటి ఒక 200 300 రూపాయలు పార్టీ ఇస్తున్నాడు కదా అని వెళితే ఇక్కడ వచ్చే ఆదాయం పోద్ది ఆ సంవత్సరం అంతా. అనారోగ్యం పాలైపోతాం మనం. రాహు అది మందు లాగుతుంది అనమాట మనస్సు, ఉద్యోగం పోతుంది, సర్వభ్రష్టత్వం అవుద్ది, మా భార్యకి అనారోగ్యం, రకరకాల సమస్యలు పెడతాడు. సత్యనారాయణ స్వామి వ్రతం కథలో ఆఫ్టర్ ఆల్ ప్రసాదం తీసుకోలేదనే స్వామివారికి కోపం వచ్చి సమాధి అనేటటువంటి ఆ వైశ్యుడిని ముంచేస్తాడు. రతనసానపురం వెళ్ళిన వైశ్యుడిని ప్రసాదం తీసుకోకపోతేనే ముంచి పడేశాడు.
వ్రతం చేస్తానని మోసం చేసి వాడు చేయకపోతే ఆ వైశ్యుడికి వాడిని మొత్తం అష్టకష్టాల పాలు చేస్తాడు. కాబట్టి ఎవ్వడు కూడా భారతదేశం మొత్తం మీద ఈరోజు వైకుంఠ ఏకాదశి రోజున ఎట్టి పరిస్థితుల్లో కూడా మందు ముట్టుకోకూడదు, మటన్ చికెన్ ముందు ముట్టుకోకూడదు. ఎలాగైతే గాంధీ జయంతి ఎలాగైతే ఉందో ఆ రకంగా గవర్నమెంట్ కూడా మందు షాపులు, మటన్ షాపులు, చికెన్ షాపులు ఆ రోజున క్లోజ్ చేసేయాలి. ఒకవేళ ఉన్న జనం ముట్టుకుంటే మాత్రం 1 year దాకా చాలా లాస్ అయిపోతారు, సర్వనాశనం అయిపోతారు, సర్వ దరిద్రాలు పట్టుకుంటాయి, పెరాలసిస్ ఇలాంటి రోగాలు వచ్చేయడానికి కూడా అవకాశాలు ఉంటాయి.
ఓవరాల్గా వైకుంఠ ఏకాదశి రోజు పూజ విధానం ఏ విధంగా ఉండాలి, ఎటువంటి నియమాలు పాటించాలి అద్భుతంగా వివరించారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.